ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలపు సమయంలో వేకువనే రీతిగా ఆయన పాద సమ్ముఖంలో ఉండి ఆయన నామాన్ని గణపరిచి ఆరాధించే చక్కటి విలువైన శ్రేష్టమైన సమయాన్ని మనందరికీ అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులందరికీ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రెండు ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నాతో పాటు పాలుభక్షులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందుకోండి. బైబిల్ దగ్గర నుండి తెరిచి చూడండి. లేని పక్షం చదివిన మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభక్షులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా సంఖ్యాకాండము 14వ అధ్యాయము 14వ వచనం నుండి రెండవ భాగాన్ని చదువుతా ఉన్నాను. నీవు పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను వారి ముందర నడుచుచున్నావనియు వారు విని ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలో కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, ప్రేమగల మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా నీ పాద సముఖంలో మమ్మల్ని ఉంచుకున్నావు. నిజమే, అద్భుతంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నడిపిస్తూ అనేక మంది బిడ్డలను వీక్షించడానికి బలపరుస్తున్నారు. మరింతమందిని పాలిభక్తులు చేయండి. వారి మనస్సులో ఒక మంచి ఆలోచన విధానాన్ని వాక్యము ద్వారా పుట్టించండి. ఈ కార్యక్రమం మీ ఆత్మ ద్వారా నీ కృప కొరకు, మీ నామ ఘనత కొరకు జరిగించండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి వాక్యం మనకు తెలుసు కదా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తున్నప్పుడు దేవుడు వారిని నడిపించే క్రమంలో పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్ని స్తంభంలోను నడిచాడని దీని ఒక వాక్యం చెప్తుంది. గడిచిన 3 దినాలుగా, 2 దినాలుగా మన ముందు నడిచేవి ఏంటి? దేవదూతలు అనుకున్నాం. రెండవది చెప్పాలి అడ్డములను పడగొట్టువాడు. ఈరోజు మన ముందు నడిచేవి ఏంటంటే మేఘస్తంభాలు, అగ్నిస్తంభాలు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టి మనం, హల్లెలూయా. నిజమే, ప్రభువు మన ముందర నడుస్తూ ఉన్నాడు కనుక దేవదూతలు కూడా మన ముందు నడుస్తూ ఉన్నాయి, అడ్డములు తొలగిస్తూ ఉన్నాయి. అంతేకాదు, మేఘస్తంభము అగ్నిస్తంభము కూడా మనకు త్రోవ చూపిస్తూ ఉంది, వెలుగునిస్తూ ఉన్నాయి, మనలను సంరక్షిస్తూ ఉన్నాయి దేవుని కృపలో. గట్టిగా స్తోత్రం చెప్పాలి మరొకసారి, హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలీయులకు పిల్లల మేఘస్తంభములు అనేవి గొడుగు వలె ఉన్నాయి. పగటి వేళ వేడిమిని చల్లార్చుటయే కాకుండా మేఘస్తంభము నీడను దయచేసింది. పరమతండ్రి యొక్క దేవునికి పాపదుని మనిషికి మధ్య క్రీస్తు ఆ మేఘస్తంభం వలె ఉన్నాడనే విషయాన్ని మనం గమనించాలి.
పాపమును చూడలేనటువంటి పరిశుద్ధుడైన తండ్రి దహించు అగ్నిగా ఉన్నతమందు ఉన్నాడు. భూమి మీద పాపమందు జీవించే మనుష్యుడు దేవుని యొక్క తీర్పును బట్టి వణుకుచూ నిలబడుతూ ఉన్నాడు. అయితే క్రీస్తు రక్తము మన మీదకు తీర్పు రాకుండా అడ్డుపడుతూ ఉంది. దేవుని అద్భుతమైనటువంటి మేఘస్తంభములు మరియు అగ్ని స్తంభాలు మనల్ని ముందుకు నడిపిస్తున్నాయి. పాప మార్గంలో కాకుండా సరళమైనటువంటి మార్గములు మనందరినీ కూడా నడిపిస్తున్నాయి. ఆ సత్యాన్ని మనం గమనించాలి. పగటి వేళ మేఘస్తంభమును ఇచ్చినవాడు, అగ్ని ఇచ్చినవాడు, రాత్రి వేళ అగ్ని స్తంభమును అగ్ని ఇచ్చాడు. అగ్ని స్తంభమును వెలుగునిస్తుంది. ఎందుకంటే అడవి జంతువులు, సర్పములు, తేళ్లు ఎలాంటి హాని చేయకుండా, అంతేకాకుండా అగ్నిస్తంభము మేఘస్తంభములు వారిని ముందుకు నడిపించాయి. ఈరోజు మనల్ని కూడా అటు రీతిగానే ముందును వెనకను ఆవరించి మనం నడిపిస్తున్నాడు దేవుడు. మన ప్రయాణంలో మన క్షేమం ఇచ్చే అన్ని విధాలుగా నడిపిస్తున్నాడు. గమనించాలి ఉదయకాల సమయంలో పిల్లల మేఘస్తంభము అగ్నిస్తంభం ద్వారా దేవుడు తన ప్రజలను నడిపించాడు. అయితే ఆ వాక్యంలో ఒక మాట ఉంటుంది, మీకు త్రోవ చూపించి మీరు గుడారములు వేయవలసిన స్థలమును మీకు సిద్ధపరచునట్లు రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందు నడిచిన మీ దేవుడిని యెహోవాయందు మీరు విశ్వాసం ఉంచలేదు అంటాడు ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 33వ వచనంలో. ఎంత విచారకరం చూడండి. ఈరోజు చాలామంది క్రైస్తవ విశ్వాసులు దేవుని బిడ్డలను మరి ఎలాగే ఉన్నారు. ఇశ్రాయేలు వాళ్ళే. ఆయన పగటి మేఘస్తంభము రాత్రి అగ్నిస్తంభం ముందు ఆవరించి వెనకను ఆవరించి నడుస్తున్నప్పుడు ఆయన చేసినటువంటి కార్యాలను మర్చిపోయి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి క్రియలో మనం నడుస్తున్నాం. చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. వాక్యం చెప్తుంది కదా, దేవా నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు ఏమండి, ఆ అరణ్యములో నీవు వారి ప్రయాణం చేసినప్పుడు భూమి వణికిందంట. దేవుని సన్నిధిని అంతరిక్షం దిగజారిందంట. ఇశ్రాయేలు దేవుడు ఆ దేవుని సన్నిధిని ఆవలి సీయోను కూడా కంపించారు. అంటే చూడండి, దేవుని యొక్క అద్భుతం ఎంత శ్రేష్టమైనది. మేఘస్తంభము మరియు అగ్నిస్తంభము వారి ముందు నడిచినందున ఇశ్రాయేలు ప్రజలు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు సాగి వెళ్ళిపోయారు. హల్లెలూయా. వెళ్ళారా? ఏమండి, ఇద్దరు మాత్రమే కనాను దేశానికి చేరుకున్నారు. జాగ్రత్తగా గమనించాలి. దావీదు అంటాడు, మనోహరమైన స్థలములో నాకు పాలు ప్రాప్తించును అంటాడు. నా ఆలోచనకర్త యెహోవాను నేను స్తుతిస్తానంటాడు. రాత్రి గడియలు నా అంతరింద్రియం నాకు బోధిస్తుందని చెప్పి కీర్తన కూడా చెప్తున్నాడు. నిజమే పిల్లరా, దేవుని బిడ్డలుగా ఇశ్రాయేలు ప్రజల వరకు యెహోవా కొండ నుండి 3 దినాలు ప్రయాణం చేశారు. వారికి విశ్రాంతి స్థలం చూపించడానికి ఆ 3 దినముల ప్రయాణంలో యెహోవా నిబంధన మనసు అనేది వారికి ముందుగా సాగి వెళ్ళింది. ఎంత చూడండి, అంటే దేవుడు తన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి బిడ్డలు ఎవరైనా సరే, ఆనాడు ఇశ్రాయేలు కాదులండి, ఈనాడు మనము కూడా ఆయన సొంత బిడ్డలుగా ఎన్నుకున్నాడు కనుక మనకు ముందు ఏదైనా కష్టం వస్తుంటే, ఏదైనా శ్రమ వస్తుందంటే మనకంటే ముందు ఎక్కువ ఆయనే తొందరపడతాడు. ఎందుకో తెలుసా? ఆ కష్టము ఆ శ్రమ మనకు రానివ్వకుండా. అందుకే పగటి మేఘస్తంభము, రాత్రి అగ్ని స్తంభం మన ముందు నడుస్తున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. మనకు విశ్రాంతి దయచేసే నిమిత్తము దేవుడు మన ముందు నడుస్తున్నాడు. వెనక నుండి ఎలాంటి శత్రువు దాడి చేయకూడదు, ముందు నుండి ఎలాంటి క్రూరమృగాలు దాడి చేయకూడదు. కనుక ముందును వెనకను కూడా దేవుడు ఆ విశ్రాంతిని ఇవ్వడానికి నడుస్తున్నాడనే విషయం కనుక శ్రేష్టమైన దారిని మన కొరకు దాచి ఉంచాడు. హల్లెలూయా. మన ముందర పాలు తేనెలు ప్రవహించు కనాను ఉన్నది. ఆయన మన ముందు నడుస్తున్నాడు కనుక మన ఆత్మకు నిశ్చయముగా విశ్రాంతి కలుగుతుంది. కనుక ఉదయకాల సమయంలో మన ముందు నడిచేవి ఏంటంటే మూడవ మాట మేఘస్తంభములు మరియు అగ్నిస్తంభములు. కనుక వాటి ద్వారా ఇశ్రాయేలు ప్రజలు నడిపించబడ్డారు కనాను దేశం వైపు. ఈరోజు నీవు నేను కూడా పరలోకం వైపు నడిపించబడుతున్నాం దేవుని యొక్క సంరక్షణలో, ఆయన కాపుదలలో. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తల ఉంచుకొని మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, మహోన్నత స్థలములో నివసించేవాడు, స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలను లోతైన మర్మాల ద్వారా కదిలిస్తున్నందుకు నీ స్తోత్రాలు. నీ బిడ్డలు ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతున్న వారందరి కొరకు ప్రార్థన చేస్తాను. వారికి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడానికి వారి జీవితంలో మేఘస్తంభం, అగ్నిస్తంభంలో మీరు నడిపించమని ప్రార్థన చేస్తాను. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న బిడ్డలందరి జీవితంలో, ఆత్మీయ జీవితంలో అభివృద్ధిని, మేలును, బలమును, ఆత్మీయ స్థిరత్వం దయచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొంది ఈ కార్యక్రమం ద్వారా నీ నామ ఘనత తెచ్చుకోమని యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.